ఈరోజు సాతాను ఎలాంటి మాయ చేసిందో మీకు ఒక విషయం చెప్తానండి. సమాధి దగ్గరికి వెళ్ళినటువంటి మరియా సమాధిలో ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు లేరో వెంటనే సమాధి దగ్గర నుండి పరుగు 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 వెళ్ళి శిష్యులకి వార్తను చెప్పింది. అంటే సమాధిని ప్రకటించింది. ఈరోజు పెందలకాడ లేచి తెల్లవారకు ముందే సమాధి దగ్గరికి వెళ్ళి సమాధి దగ్గర ఈరోజు ఏం చేస్తున్నారో చూడండి సార్, ఎలాంటి పరిస్థితులు జరుగుతున్నాయి. ఇప్పటికైనా తెలుసుకోరండి. వాక్యం ఏరులే పారుతుంది కదా, వాక్యం ఏరులే పారుతుంది, అయినా మనిషికి అర్థం కావట్లేదండి. నేను ఇక్కడ లేను అన్నాడండి యేసుక్రీస్తు వారు. నేను ఇక్కడ లేను. చరిత్ర చెప్తుంది, ఏమని చెప్తుంది? సమాధి ఖాళీగా ఉంది, ఆయన సమాధి ఖాళీ. అంటే ఖాళీగా ఉన్న సమాధి దగ్గరికి వెళ్ళి మనం ఏం చేస్తాం? ఒకవేళ సమాధి పండగే చేయాలి అనుకుంటే, సమాధుల దగ్గరికి వెళ్ళి కార్యక్రమాలు చేయాలనుకుంటే యేసుక్రీస్తు వారు డైరెక్ట్గా ఆయన చెప్తాడండి. అపోస్తులు యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత చాలా కాలం జీవించారు. యేసుక్రీస్తు వారు చనిపోయిన రోజు మన కళ్ళ ముందుకు వచ్చేస్తుంది. సంఘం మీరందరూ ఏం చేస్తారంటే నలభై దినాలు ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉన్న తర్వాత చక్కగా మీరందరూ మంచి వస్త్రాలు ధరించుకొని యేసుక్రీస్తు వారు సమాధి ఎక్కడుందో అక్కడికి వెళ్ళి మనం అందరం వెళ్ళి పువ్వులు జల్లి దండ వేసి కొవ్వొత్తులు వెలిగించి పూజిందామని ఎక్కడ రాయబడలేదండి. ఏమండి, ఈ రోజు చెప్పబడిన ఆజ్ఞను మీరుతున్నారండి. సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను, సువార్త అంటే ఏంటి? ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన్న తిరిగి లేచెను అన్నమాట. అది వదిలేశారు ఈరోజు. అది వదిలేసి ఈరోజు పెందలకాడ లేచి సమాధులు తోమడం మొదలుపెట్టారు. అది మనకు పండగ ఏంటండి బాబు? ఇది పండగే. యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడు, ఆయన లేచాడు, మన జీవితంలో ఎంతో అద్భుతం చేశాడు, ఒక ఆదరణ ఇచ్చాడు, ఒక అభయాన్ని ఇచ్చాడు. నేను చనిపోయినా మరలా లేస్తానన్న ఓ ఉన్నతమైన దృఢ సంకల్పం మనలో నిశ్చయం చేశాడండి. ఈరోజు దాని కొరకు ఆలోచించడం లేదు కనుక ఆ వార్తను ప్రకటించాలని చెప్తున్నాడు. చదువుదామండి. మీరు ఈ రొట్టెను తిని పాత్రలోను త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును, మళ్ళా మనలో కూడా అండి ఆ ఈస్టర్ రోజునే గుర్తొస్తాడండి. ఒక కొమ్మ తీసుకుంటారు, ఆ కొమ్మకు కృత్రిమ పువ్వులు తగిలిస్తారు. అవి ఏం చెట్టు అనుకుంటున్నారు? ఈత కొమ్మలండి అవి. ఈత కొమ్మలకు చివరిలో సూదిగా ఉంటది, దానికి పువ్వు గుచ్చి అవి పట్టుకొని వీధి వీధా తిరుగుతూ ఉంటారండి. అవసరమా? అది అవసరమా? ఉందండి అలాంటిది ఏమైనా ఉందండి బైబిల్? అది ఎక్కడ రాయబడింది? యేసుక్రీస్తు వారు యెరూషలేముకు వెళ్తుంటే ఆయన కాళ్ళ దగ్గర వేసినట్టుగా చూసాం అంతే. కానీ ఈ రోజు చూసారండి ఎంత మాయండి. సమాధి వెదకొద్దు అని చెప్పాడు. సమాధి వెదకొద్దు, సజీవులుగా ఉన్నటువంటి ఆత్మల రక్షణార్థమే మీరు కదలాలి, ప్రకటించాలి అని చెప్తుంటే ఈ రోజు సమాధి దగ్గరికి వెళ్ళడం, సమాధి దగ్గర పూజలు చేయడం, కార్యక్రమాలు చేయడం ఓ విగ్రహారాధన నేర్పుతుందండి ఈ రోజు క్రైస్తవ్యం. ఒక విగ్రహారాధన దేవుడికి నచ్చుతుందా? దేవుడికి నచ్చదండి. ఎందుకనంటే ఏ రోజు పొగిడించుకున్నందుకే పురుగులు పడి చచ్చాడు. ఆయన ఘనతను మనం ఎందుకు అవమానపరచాలి? ఈరోజు అదే సమాజంలో ఎక్కువగా జరుగుతుందండి.